ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతీ పరమేశ్వర వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. హరి ఓం జై సీతారాం జై భూదేవి గంగమ్మ నమో నమః. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం అఖండం అమోఘం, ఆ వీరభద్ర విజయం ఇది. మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒకసారి ఆలోచించండి. ప్రజలు నమ్ముతారు, మోసపోతారు. కానీ విప్లవం తెచ్చి ఈరోజు ఓట్లు వేసారంటే ప్రతి ఒక్క మీడియాలో కానీ అందరూ కార్యకర్తల అభిప్రాయం. కానీ ఒకటి తెలుసుకోండి, ఇది వీరభద్రుని చేతిలో ఉంది నాన్న. మన కలియుగాన్ని వీరభద్రుడు తీసుకున్నాడు. తను రావడంతోనే ఒకసారి కరోనాతో రుచి చూపించాడు కర్మ సిద్ధాంతం ఎట్లుంటుందో. కానీ ఇప్పుడు జగన్ వచ్చి ఎన్ని మాటలు చెప్పినాడు చూడు, మీకు అమ్మఒడి పథకం ఇచ్చినాము, ఆ పథకాలు ఈ పథకాలు ఇచ్చి నాకు ఓట్లు వేయలేదని చెప్పినాడు కదా. నిజంగా ప్రజలు ఇంకా మాయలో ఉన్నారు, ఆయన మాయలో. అందుకే 30-40% ఓటింగ్ శాతం ఉందంటే అర్థం చేసుకోవాలి. క్లీన్ స్వీప్ అంటే ఇప్పుడు 10% కూడా రాకూడదు నిజంగా ప్రజల్లో మార్పు వస్తే. కానీ మన ఆయన వీరభద్రుడు ఎప్పుడు మనం లొసుగులు ఉండవు అన్ని తీసి వెలిగిస్తున్నాడు. చంద్రబాబు జైలుకి పోయినప్పుడు రక్షించింది మన ఆయనే. ఆయన వెలిగించి ఈరోజు మళ్ళా భారతదేశం గర్వించే నాయకుని చేసింది. ఒకప్పుడు అన్ని ఛానల్స్లో కేసుల గురించి మాట్లాడి చంద్రబాబు హీనంగా చూస్తే ఈరోజు అఖండ భవిష్యత్తు చూపిస్తున్నాడు. ఈయన గేమ్ చేంజర్ అయినాడు. ఇది వీరభద్రంతో సాధ్యం. మోడీ వెలగాలన్నా, యోగి రావాలన్నా, పవన్ కళ్యాణ్ 21%, 21 21 100% స్ట్రైక్ రేట్ రావాలన్నా మన ఆయన వీరభద్రుడు కారణం. ఇవన్నీ మీరు తెలుసుకోకుండా మాయలో పోద్దండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. కానీ ఇంకోటి మీకు ఒక సవాల్ చేస్తున్నాను నేను. నిజంగా ప్రజలు మారినారు, ప్రజలు చేంజ్ అయినారు, కొత్తదనం కోరుకుంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు అంటే వాళ్ళకి ఒకటే సవాల్ ఇస్తున్నాను. ఇప్పుడు మనం చంద్రబాబుకు సహకరించాలి. ఎందుకంటే ఆర్థికంగా దాదాపు 12 లక్షల కోట్లు అని అనధికారికంగా చెప్తున్నారు. అన్ని అప్పులుంటే ఆయన అప్పులు ఏ విధంగా కట్టగలడు, అభివృద్ధి ఏ విధంగా చేయగలడు, సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇవ్వగలడు. కానీ ప్రజలకు మనకు మెయిన్గా కావాల్సింది ఈరోజు విద్య, ఉచితంగా విద్య కావాలా, ఉచితంగా వైద్యం కావాలా, తర్వాత మౌలిక వసతులు, రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ సిస్టమ్, రైతుకి రైతే రాజు, రైతుకి తర్వాత వృద్ధాప్య పింఛన్లు, ఇంక ఇవి తప్పితే మనం ఏది అడగకూడదు. ఇది మీరు అందరూ 5 కోట్ల మంది పైన ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. శ్వేతపత్రం రాయండి అందరూ. మా చంద్రబాబు గారు మాకు ఉచిత బస్సు వద్దు, గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ మీద వద్దు, మీరు మాకు అమరావతి కట్టేయండి, రైతులు బాగు అమరావతి కట్టిస్తే మా నిరుద్యోగులు యువత బాగుపడుతుంది, పోలవరం కడితే రైతులు బాగుపడతాము, 2 పంటలు వస్తాయి, మాకు అభివృద్ధి కావాలా, మేము ట్యాక్సుల ద్వారా కట్టిన డబ్బులు మాకే పంచి మేము అభివృద్ధి నోచుకోలేక మళ్ళీ అభివృద్ధి డెవలప్ ఈ విధంగా ఏది జరగదు. మీరు కాబట్టి అందరు ప్రజలు నిజంగా మార్పు వచ్చింటే అందరూ శ్వేతపత్రం రాయండి.
ప్రతి ఒక్కరు మెసేజ్లు చేయండి. ఇది ఒక సోషల్ మీడియాలో విప్లవంగా తీసుకురండి. మాకి సంక్షేమాలు వద్దు, ఎందుకంటే రక్తం కూడుతో తిన్న సంక్షేమం కడుపు కంటదు. ప్రజలు మనం ట్యాక్స్ చేసేది విద్యకి, వైద్యంకి, ఆరోగ్యంకి, మౌలిక వసతులకి, మనం రక్షించే వ్యవస్థలకి. రక్షణ శాఖ అయితేనేమి, న్యాయ శాఖ అయితేనేమి, వైద్య శాఖ అయితేనేమి, రెవెన్యూకి అయితేనేమి, మనం రక్షించే ముఖ్యమంత్రులకి కానీ ప్రధానమంత్రులకి కానీ వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి వ్యవస్థలు నడిపడానికి ట్యాక్సులు కడుతున్నాం. ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు మనకు పంచే డబ్బులు మన డబ్బులు మనకే పంచాల్సిందే, మళ్ళీ అన్నింటిలో రేట్లు పెంచాల్సిందే, నిత్యావసరాలు అన్ని రేట్లు పెరుగుతాయి. కాబట్టి ప్రజలందరూ ఒక జ్ఞానంతో నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలివైన వాళ్ళు, నిజంగా విప్లవం వచ్చింది, నిజంగా మార్పు వచ్చింది, మాకు ఈ సంక్షేమం వద్దు అభివృద్ధి కావాలనే వాళ్ళందరూ దాదాపు 5 కోట్ల మందిలో ఒక 2 కోట్ల మంది మెసేజ్ చేసినా ఇది అమలు అవుతుంది. ఎందుకంటే చంద్రబాబు మనం పరీక్ష చేయకూడదు. ఆయన అనుభవము, ఆయన విజను ఇప్పుడు అమరావతి మీద చూపిస్తాడు. కేంద్ర సహకారం ఉంటుంది, చూసినాం కదా కేంద్రంలో కీలుబొమ్మను ఎట్లా చేసినాడు. ఒకప్పుడు కేంద్రం విర్రవీగింది రెండుసార్లు అధికారం వచ్చిన తర్వాత. మన ఆయన వీరభద్రుడు ఊరుకుంటాడా? ఈసారి తెచ్చుకునైనా అన్నాడు. అయితుందా? వీరభద్రుడికి తెలుకుందా? ఆ పరమశివునికి తెలుకుంటే అవుతుందే? ఇప్పుడు కాంగ్రెస్ వెనకే తెచ్చినాడు. కాంగ్రెస్ ఏమంటుంది తెలుసా? మీకు ప్రత్యేక హోదా ఇస్తాము, అమరావతి కట్టిస్తాము, పోలవరం కట్టిస్తాము, మాకు చేయంటే ప్రధాని నీకు ఉప ప్రధాని ఇస్తాము, ఇంకా అన్నీ చేస్తామంటున్నారు. కానీ ఇప్పుడు ఒక నమ్మకం, విశ్వాసం అనేది చంద్రబాబు చూపిస్తున్నాడు. ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నారు, బీజేపీ కూడా సహకరించింది, దాంట్లో సందేహం ధర్మమైన పార్టీ. మనం ఎవరు కాంగ్రెస్కి ఇచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే మన స్వామి అంత అమాయకుడేం కాదు. కాంగ్రెస్ని మళ్ళీ లేపింది కూడా వీళ్ళు గుణపాఠం నేర్పడానికి. పాతాళం తొక్కేస్తుండే, కానీ ఎందుకు లేపినాడంటే వీళ్ళకి ఒక భయం పుట్టాల అమిత్ షా మోడీలకి. ఎందుకంటే వీళ్ళు శాసిస్తున్నామని అన్ని వ్యవస్థలను చేతిలో తీసుకున్నారు కదా, ఏ నాయకుని చిన్న చేసినారు కదా, ఇప్పుడు కూర్చోబెట్టి అందరం ఎక్కిస్తున్నారు. ఈరోజు భారతదేశం అంతా బాబు వైపు నాయుడు వైపు అనుకుంటూ చూసుకుంటే ప్రతి ఒక్క మీడియాలో, జాతీయ మీడియాలో ఉంది. అందుకే ప్రజలు అందరూ తెలుసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజంగా మీకు అభివృద్ధి కావాలంటే ఫస్ట్ మీరు అందరూ అందరూ మెసేజ్లు చేయండి. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా దద్దరిల్లాల. మాకి వైద్యం ఎట్లుండాలో తెలుసా? ప్రతి ఒక్క నియోజకవర్గంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్తో ఉచిత వైద్యం అందాల. ప్రతి ఒక్క బీదోడు రక్త పరీక్ష నుంచి అన్ని టెస్టులు ఫ్రీ, సర్జరీలు ఫ్రీ, ఆరోగ్యశ్రీ ఎందుకు ఇంకా అన్ని ఫ్రీ ఇస్తాడా? దాంట్లో ఇప్పుడు కర్ణాటక పోండి, హాస్పిటల్ ఎట్లా డెవలప్ చేసినారు, ఎట్లా ఉంటుంది సిస్టము, అట్లా కోరండి ఫస్ట్ మీరు. తర్వాత విద్యాలయం అంటే ఇంకా స్కూల్ ఇంకా మెయింటైన్ చేయండి, జనాభా బట్టి ఇంకా స్కూల్ కట్టి మంచి నాణ్యమైన టీచింగ్ ఇవ్వండి. ఆ నాణ్యమైన టీచింగ్తో ఇంకా మనం ఎందుకు ఇస్తాం ప్రైవేట్ స్కూల్కి, ఇంకా గవర్నమెంట్ స్కూల్కే ఇస్తాం. అది మీరు డెవలప్ చేయండి. తర్వాత తెలుగు చదువుతూ ఇంగ్లీష్ చదవాలి, తెలుగు మాతృభాషను మరగకూడదు. ఇది మన ఆయన క్షమించడు. మనకి ఎందుకు పెట్టినాడు మాతృభాష? మాతృభాష తర్వాతే విదేశీ భాష. విదేశీ భాష అవసరానికి. కానీ మనకి ఇక్కడే ఉద్యోగాలు అన్నీ ఉన్నప్పుడు ఇంగ్లీష్ భాష మీకు ఎందుకు అంత ఆందోళన? ఒకప్పుడు బ్రిటిష్ వాడు వచ్చి మన బతినికి వచ్చిన వాడు, వాడు దోసుకున్నందుకే వాడు అంత వెలిగినాడు. కానీ వాడిని నాశనం చేసి మళ్ళీ రిషి సునాక్తో వెలిగిస్తున్నాడు. ఇది మీరు తెలుసుకోవాలా. మన భారతదేశం అంటే విశ్వగురు. మా నాయన వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చి విశ్వగురు చేసే స్థానం ఆయన తీసుకుంటాడు, వీళ్ళతో కాదు. వీళ్ళు మనుషులు ఆల్రెడీ చూసినాం, యోగిది అంత పరిస్థితి చూసినాం.
అన్నమలైన లేపాలని చూసి ఎట్లా తొక్కినారు చూసినాం కదా. ద్రవిడులు, తమిళ్ళు అంతా పథకాలకి బిస్కెట్లు కాసిపడేంతవరకు ఈ జనాలు మారరు. మీరు కూడా తెలుసుకోవాలా. మా నాయన వచ్చిన తర్వాత అన్నీ ఏ విధంగా పాలిస్తాను నెక్స్ట్ వీడియోలో పెడతాను. నెక్స్ట్ వీడియో మీరు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజంగా చైతన్యవంతులు అయితే, మీరు నిజంగా ప్రభుత్వాన్ని మార్చాలని కోరుకుని ఉంటే ఫస్ట్ అమ్మబడి పథకాలు అన్నీ ఏమొద్దు, మా పిల్లల్ని మామే చదివించుకుంటాం, మాకి ఇల్లు కట్టడానికి సబ్సిడీ ఇవ్వండి, మా ముసలి పింఛన్లు అది ధర్మమే. ఇటువంటి కొన్ని ఇంపార్టెంట్ తీసుకొని మిగతావన్నీ వదులుకోండి. వదులుకుంటేనే పని లేదు. ఫ్రీ బస్ ఎందుకు, మనం ఫ్రీగా ఎందుకు ప్రయాణించాలా, ఒకరికి ఎందుకు రుణం పెట్టాలా, అది ప్రజల ట్యాక్స్తో వచ్చిందే కదా. ఇవన్నీ ఆలోచించాలి మీరు. మీరు నిజంగా చంద్రబాబు సహకరించేటట్లుంటే అందరూ మెసేజ్ చేయండి దాదాపు, అప్పుడు నిజంగా విప్లవం అవుతుంది. కానీ మా నాయన మీరు చైనా చేయకుండా మా నాయన చేసే పని చేస్తాడు, అమరావతి పోలవరం కట్టిస్తాడు. ఎవరితో మీరు డబ్బులు తిన్నా దాన్ని ఎట్లా కక్కేయాలని కూడా ఖజానాలకు వేసేది మా నాయన తెలుసు. మీరు ఉచితంగా 10,000 వచ్చేదంటే కడుపు కంటిస్తాడా అంటదు, 15,000 వచ్చేదని అమ్మ బడి పథకం వచ్చిందే కడుపు కంటుతుందా అంటదు. శివుడు ఆజ్ఞ లేనిది ఏది జరగదు. శివుడు మన కర్మ సిద్ధాంతం చెప్పి పంపించినాడు. ప్రతి ఒక్కరూ ప్రతి రూపాయితోన తల్లిదండ్రులను సాక్కోవాలా, తర్వాత భార్య పిల్లల్ని సాక్కోవాలా, చదివించాలా, ఇల్లు కట్టుకోవాలా. కర్మ సిద్ధాంతం వాళ్ళు పెళ్లి చేసి భవిష్యత్తు ఇచ్చి అప్పుడు కర్మ సిద్ధాంతానికి అర్హుడవుతాడు. అప్పుడు శివునితో పోవడానికి మనకు అవకాశం ఉంటుంది. ఇవన్నీ జయించాలి. కానీ ఎవరో ఇచ్చిన డబ్బులతో నాకు వచ్చాయి ఇవి వచ్చాయని తీసుకుంటే వేస్ట్. తర్వాత అవినీతి పార్టీలకి వీటికి కూడా సపోర్ట్ చేస్తే మనం కర్మ సిద్ధాంతంలో వాళ్ళకి సపోర్ట్ చేస్తే కూడా కర్మ చుట్టుకుంటాము. అందుకే ధర్మమైన పార్టీలతో ఉండండి, ధర్మమైన నాయకులతోన చేయండి. విర్రవీగద్దండి, అహంకారాన్ని నెత్తికెక్కించుకోద్దండి. వాళ్ళు చేసిన పని మీరు చేయొద్దండి, దాడులు చేయొద్దండి, ఏం చేయొద్దండి. ఏ పార్టీ అయినా జనసేన కానీ, బీజేపీ కానీ, టీడీపీ కానీ మా నాయన చూసుకుంటాడు. మీ వ్యవస్థ లేకుండా మా నాయన కర్మ సిద్ధాంతం ఉంటుంది కాబట్టి ఎవరికి వెంటనే తిరిగిస్తాడు. ఇప్పుడు వెంట వెంటనే పనిష్మెంట్లు ఉంటాయి. ఇప్పుడు అన్ని నాయకులందరికీ పనిష్మెంట్ ఆల్రెడీ అర్థం చచ్చిపోయారు, కోడలు తీసేసాడు, ఇంకా పనిష్మెంట్ ఉంటుంది. వ్యక్తిగతంగా దూషణ చేసి ఎవరిని వదలడు. అది నువ్వేమిస్తే అది వెంటనే తిరిగిస్తుంది. వీరభద్ర యుగం, వీరభద్రంలో వీరభద్ర శాసనం. ఇంకా రాబోయే త్వరలోనే వీరభద్ర వీరభోగ వసంతలో వచ్చే భారతదేశ పీఠం మీద కూర్చొని అమరావతిని రాజధానిని చేసుకొని ఎట్లా పాలిస్తాడో మీరే చూస్తారు. వ్యవస్థలను ఎట్లా మార్పులు చేస్తారో మీరే చూస్తారు. జయ వీరభద్ర స్వామి, నమో నమః. హరి ఓం.